హాస్పిటల్ అని అంటే మీకు మొదటగా గుర్తొచ్చేది ఏంటండి?
డబ్బులు ఉన్నవాడికి ఆసుపత్రి, లేనివాడికి గవర్నమెంట్ ఆసుపత్రి.
లేనివాడికి ఆయన అందరికీ మన పాలకుల ప్రజలకు ప్రతి ఒక్కరికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం కోసం మాట్లాడబోతున్నాం. ప్రతి ఒక్కరికి హాస్పిటల్ పేరు చెప్తే ఎందుకు అంత భయం వేస్తుంది తెలుసా మీకు? ఫీజులు అంటే భయమా, లేదంటే అవసరం లేని టెస్టులు చేసి బిల్లులు ఎక్కువ తీసుకుంటారనే భయమా, లేదంటే ఆసుపత్రి మీద నమ్మకం లేక? ఈ ప్రతి ఒక్క ప్రశ్నకి నిజమైన సమాధానం తెలుసుకోవడానికి మేము నేరుగా ప్రజల దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. వాళ్ళ అనుభవాలు, వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు మీ ముందుకు తీసుకొచ్చాం. స్వయంగా మీరే వినండి.
ఏ హాస్పిటల్ ఆడినా ప్రతి దుక్కును కూడా ఎక్కువగానే అవుతుందండి ఖర్చులు.
వైద్యం అంటే కమర్షియల్ అయిపోయింది.
మనిషి వెళ్తే ఏ హాస్పిటల్ అయినా సరే మినిమం 3000 లీస్ట్, మెడికల్ బిల్లు 25 అవుతుంది. ఎలా అయినా సరే 6000 7000 దాకా అవుతుంది.
ఏమనిపిస్తుంది? భయం భయంగానే వెళ్తామండి. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే ఒకటి రెండు చెప్తారు.
పేదరికంలో కొంచెం డబ్బులు తక్కువ అవ్వాలి. అలాంటి హాస్పిటల్ ఏదైనా మంచి హాస్పిటల్ అనుకుంటాం. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే సరైన వైద్యం కనిపించట్లేదు. ఓ మాదిరి పేదవాడు తట్టుకోలేకపోతున్నాడు.
డబ్బుల గురించి భయం, రోగం ఎలా ఉన్నా భయం ఎక్కువైపోయింది మనుషులకి హాస్పిటల్.
హాస్పిటల్కి వెళ్తే ఏదన్నా చిన్న నొప్పి వచ్చినా స్కానింగ్లు అంటారు, రక్త పరీక్షలు అంటారు. అవన్నీ తట్టుకునే శక్తి మాకు లేదండి. దాని గురించి మేము పెద్ద హాస్పిటల్కి పెద్దగా వెళ్ళమండి.
పెద్ద హాస్పిటల్కి వెళ్తే టెస్టులు అని అయ్యని ఇవని రాస్తున్నారు, మా దగ్గర ఉండవు అని ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటామండి.
ఏమైనా బిల్లు అమౌంట్ ఏమైనా 10,000 20,000 అయిపోద్దని భయపడుతూ ఉంటాం.